Audio Jungle. Audio Jungle.
Welcome to TMN TV news channel.
మన కార్పొరేటర్ కానీ మీరు రావాలండి. మట్టెడ స్వరూప. చివరికి ఒక మనం ఫోటోగ్రఫీ ఒకటి ఉంటుంది. అందరు లబ్ధిదారులు అందరూ ఉండాలండి. సిద్ధాపూర్ బొక్క సరోజన.
ఓకే.
జట్టి పుష్పలీల. డివిజన్ అధ్యక్షులు ఎవరుంటే ముందు రావాలండి హసన్పర్తికి సంబంధించి.
అమ్మా, జరగమ్మా.
మధ్యలో కూర్చ చిన్నది అన్నట్టు రేపు ఆడలేక పందిరి చిన్నదని అన్నారు. అట్లనే బీజేపీ ఉంది కిషన్ రెడ్డి ఇప్పటికి 2 సార్లు శాఖలో ఆయన సెంట్రల్ మినిస్టర్ గా ఉన్నాడు. ఇప్పుడు 8 మంది ఎంపీలు వచ్చారు. బండి సంజయ్ కూడా మినిస్టర్ అయ్యాడు. ఏం చేస్తున్నారు తెలంగాణ కోసం? వాళ్ళ ఆత్మ విమర్శలు చేసుకోమని చెప్తుంది. ఆయన బండి సంజయ్ అంటాడు, మా సన్నబియ్యం ఇచ్చేదే మేము అని అంటున్నారు. మరి మిగతా రాష్ట్రాలలో ఎందుకు ఇవ్వలేకపోతున్నారు మీరు ఇచ్చినప్పుడు? ఒక తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం పేదలకు సన్నబియ్యం ఇచ్చింది. మరి మీరు మిగతా ప్రభుత్వాలు రాష్ట్రాలు ఉన్న బీజేపీ రాష్ట్రాల పాలితాలలో ఎందుకు ఇవ్వలేకపోతున్నారు అని నేను క్వశ్చన్ చేస్తాను. అట్లనే కులగణన ఏదైతే అత్యంత చారిత్రాత్మకమైన ప్రతిష్టమైన కులగణన చేసిన ప్రభుత్వం ఏదైతే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. దాన్ని రోల్ మోడల్ గా తీసుకొని ఈ రోజు మా ప్రధాని, మన ప్రధాని, గొప్ప ప్రధాని ఆయన మేము కూడా చేస్తాం ఇప్పుడు అని మొన్న ప్రకటించినట్టు చాలా సంతోషం. ఆహ్వానిస్తున్నాం. తెలంగాణ రోల్ మోడల్ తీసుకోండి. తెలంగాణ ఏదైతే చేసిందో అది ఎవరు కూడా ఏలెత్తి చూపే వంక లేదు. ఇక కొందరు ఆ మీడియాని అడ్డం పెట్టుకొని కూడా ఇది కాదు అది కాదు, ఇలా తప్పుల తడక ఇది అది అని కామెంట్ చేశారు. వాళ్ళకు కూడా ఒక చెంపపెట్టు దెబ్బగా ఈ యొక్క ప్రజలందరూ ఆమోదించింది. రాష్ట్ర గవర్నర్ కూడా ఆమోదించి కేంద్రానికి పంపింది. కేంద్రం దీన్ని చూసి ఇప్పుడన్నా కళ్ళు తెరిచింది కాబట్టి కులగణనను మరియు ఇవి వీళ్ళని కూడా సర్వే చేస్తా అంటున్నారు. ఏది మన ఎస్సీ ఎస్టీ మైనార్టీ బీసీలను కూడా అది కూడా కులగణనతో పాటు ఇది కూడా చేస్తా అంటున్నారు. సంతోషం, ఆహ్వానిస్తున్నా. కానీ ఏదైతే కిషన్ రెడ్డి కామెంట్ చేసిందో దాన్ని మేము 100% ఖండిస్తున్నాం. వాళ్ళు చేయలేక ప్రభుత్వాన్ని నిందిస్తున్నారు. హర్షించాలి పోయి, హర్షించేది పోయి ఇంతవరకు మీ ప్రభుత్వాలు 10 ఏళ్లలో ఏం చేయలేదు. ఇప్పుడు వచ్చి దాన్ని తప్పులు తడక అని అంటున్నారు. అది వాళ్ళ నైతిక బాధ్యతకు వదిలిపోయింది.
రైట్.
అందరికీ.